Hi friends, welcome back to my channel. చాలా డేస్ అయింది కదా లాంగ్ వీడియో పెట్టి, అందుకోసం ఇది ఒక స్పెషల్ వీడియో. అందుకని ఇప్పుడు ట్రెండింగ్ ఏముంది, అందరూ గాజులు వేసుకుంటున్నారు కదా, ఫ్రెండ్షిప్ గాజులు. అందుకని మా వీధిలో వాళ్ళం కూడా ఫ్రెండ్షిప్ గాజులు వేసుకుంటున్నాం. దానికోసం ఈ ఫుల్ వీడియో. ముందుగా అందరం కలిసి మెహందీ పెట్టుకున్నాం. చూడండి ఎంత బాగా ఉందో. అందరూ వచ్చారు, అందరూ మంచిగా పార్టిసిపేట్ చేశారు ఇందులో. ఫస్ట్ అందరం మెహందీ పెట్టుకున్నాం, చూసారు కదా. చూడండి, అందరికీ చాలా హ్యాపీగా, ఇది ఒక రిలీఫ్ లాంటిది అన్నట్టు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ వీడియో కోసం లోపల నుండి వచ్చాము అందరం కలిసి, ఒకరి తర్వాత ఒకరం వచ్చేసాం బయటికి. ఇది మా ఆడవారికి ఒక రిలీఫ్ లాంటిది. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక వర్క్ అనేది మాకు ఉంటూనే ఉంటుంది, అందరికీ ఉంటుంది. కాకపోతే ఆడవాళ్ళకి కొంచెం ఎటు వెళ్ళరు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఇవ్వడానికి ఇది ఒకటి. ఇది వేస్ట్ ఆఫ్ టైం అని కూడా కొంతమంది అనుకోవచ్చు, కాకపోతే మాకు ఒక రిలీఫ్ లాగా దొరికింది. అండ్ నెక్స్ట్ చూడండి ఎంత బాగా ఉందో. గాజులన్నీ తెచ్చి ఫస్ట్ ఇక్కడ పెట్టేసామన్నీ. మేమందరం లైన్ వైజ్గా ఒకరి తర్వాత ఒకరం టూ టూ మెంబర్స్గా కూర్చున్నాం. చూడండి అందరు గాజులు ఎలా సర్దుకుంటున్నారు. అండ్ ఇప్పుడు గాజులు వేసుకోవాలి. నేను మా వదినకి వేశాను. అందరూ ఎవరి ముందున్న వాళ్ళకి వాళ్ళు వేసుకున్నారు. ఫ్రెండ్షిప్ గాజులు ఎవరు అని లేదు, అందరం వేసుకున్నాం. వరుసలతో కూడా సంబంధం లేదు. చాలా బాగా అనిపించింది. అందరికీ ఒక రిలీఫ్ కదా ఇది. దీనికోసం ఫస్ట్ మేము గాజులు తెచ్చుకొని అందరినీ గ్యాదర్ చేసి చాలా టైమే తీసుకుందండి. అందరు గ్యాదర్ అయ్యేసరికి ఆల్రెడీ 2 అవర్స్ పట్టింది. గాజులు తీసుకొని వెళ్ళేటప్పుడు అయితే అక్కడ చూడాలి మా గొడవ, పాపం చాలా టైం పట్టింది అక్కడ. మేము వాళ్ళకి వేసాం కదా, నెక్స్ట్ వాళ్ళు మాకు వేస్తున్నారు. ఫస్ట్ మేము వేసాం, నెక్స్ట్ వాళ్ళు మాకు వేస్తున్నారు అన్నట్టు.
వావ్! చూడండి, వాళ్ళు ఎంత నవ్వుకుంటున్నారో తెలియదు. అందుకే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకోవాలి, తప్పదు, తప్పు కూడా కాదు. ఏమవుతుంది, ఇది ఒక రిలీఫ్ లాంటిది అంతే కదా. పని లేదు మాత్రం మాత్రం అనుకోకండి సుమా. చూడండి, మెహందీ అండ్ ఆ గాజులు ఎంత బాగా అనిపిస్తుంది కదా చేతుల్లో చూస్తుంటే. ఆ రోజు మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. నాకు మాత్రం ఆ గాజులు వేసుకొని ఒక షోనే చేశాను అనుకోండి, నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకని బేసికలీ కొంచెం తక్కువ వేసుకుంటాను గాజులు. అండ్ నెక్స్ట్ మేము ఒకరికి ఒకరం స్వీట్ తినిపించుకున్నాం. యాక్చువల్లీ వంట చేసుకుందాం అనుకున్నా, కాకపోతే ఈరోజు నిమజ్జనం అండ్ ఈ గాజులు అన్నీ ఒకేసారి అయిపోయేసరికి వంట చేసుకోలేదు. ఓన్లీ స్వీట్ తెచ్చుకొని ఒకరికొకరం తినిపించేసుకున్నాం. ఎంత నవ్వుకున్నామో చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక రిలీఫ్ దొరికింది మనసుకి. ఉండాలి కదా అప్పుడప్పుడు ఇలాంటిది. అందరూ ప్రొఫెషనల్స్ ఏం కాదు ఫొటోస్కి, వీడియోస్కి ఇలా చేసుకోవడానికి. కాకపోతే అందరూ చాలా కోఆపరేట్ చేశారు. చూడండి, మీకే తెలుస్తుంది కదా, చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. గాజులు వేసుకోవడం అయిపోయింది. అండ్ నెక్స్ట్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అందరం. ఉండాలి కదా ఎప్పటికీ గుర్తు. లాస్ట్లో కొంచెం ర్యాంప్ వాక్ కూడా చేసేసాం చూడండి. చాలా నవ్వొచ్చింది, కాకపోతే చాలా బాగా వచ్చింది. అందరూ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ చేశారు, ఎవరిని విడిచిపెట్టలేము కూడా. చూడండి వీళ్ళు ఎంత నవ్వుతున్నారో. పర్లేదు, అందరూ చాలా బాగా నడిచారు. మేము కూడా ఫ్యాషన్ షో ట్రై చేయొచ్చు కదా, జోకింగ్. లాస్ట్లో మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఇంతే ఈరోజు ముచ్చట. ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం వద్దు సుమా, ఇది ఒక రిలీఫ్ లాంటిది. Thank you, bye bye.